హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి chenagapindi laddu. ఇది చాలా తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో chenagapindi laddu ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో పావు కప్పు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు శనగపిండిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పిండిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పిండి నెయ్యి మొత్తం పీల్చుకొని ఇలా పొడి పొడిగా అవుతుంది. పిండి మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే లడ్డూలు కూడా అంత టేస్టీగా వస్తాయి. నెయ్యి పిండిలో నుంచి రిలీజ్ అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక 10 to 12 minutes పిండిని ఫ్రై చేసుకోవాలి. పిండి ఇలా దగ్గరగా ముద్దలాగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పిండిని పూర్తిగా చల్లారనివ్వాలి. పిండి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు షుగర్ పౌడర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. పిండి ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో మీకు చక్కెర ఏమైనా తక్కువగా అనిపిస్తే ఒకసారి చెక్ చేసుకొని ఇంకొంచెం చక్కెర పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు లడ్డూలు చేసేటప్పుడు విరిగిపోయినట్టు అనిపిస్తే కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటే మీకు లడ్డూలు బాగా వస్తాయి. సో పిండి ఇలా మొత్తం కలుపుకొని లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మిగతా పిండి అంతా ఇలా లడ్డూల్లాగా చేసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ శనగపిండి లడ్డూలు తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.